KTV RK news కి స్వాగతం. సీఎం జగనన్న బీసీలకు అత్యధిక ప్రాధాన్యత కల్పించాలని, మనకి ఇచ్చిన గౌరవాన్ని మనం కాపాడుకునే విధంగా జగనన్నను మనం సంరక్షించుకోవాల్సిన అవసరం ఉందని, సామాజిక బాధ్యతగా తీసుకోవాలని చిట్టి బలిజ గౌడ నాయకులు అన్నారు. రాజమండ్రి స్థానిక పంత సత్యనారాయణ స్కూల్ వద్ద శెట్టి బలిజ గౌడ ఆత్మీయ సమావేశం ఉభయ రాష్ట్రాల బీసీ సంఘాల జేఏసీ చైర్మన్ మార్గాని నాగేశ్వరరావు అధ్యక్షతన జరిగింది. సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే అభ్యర్థి మార్గాని భరతరాం హాజరయ్యారు. సీఎం జగనన్న ఆశీస్సులతో చారిత్రాత్మక రాజమహేంద్రవరం నగరం విశేషంగా అభివృద్ధి చెందిందని మార్గాని భరతరాం అన్నారు. రాజమండ్రి నగరంలో జరిగిన అభివృద్ధి పనులను చూసి ప్రజలు ఇతర ప్రాంతాలలో గర్వంగా చెప్పుకుంటున్నారన్నారు. ఈ నేల రంగు, రుచి, వాసన తెలిసిన వ్యక్తిగా రాజమహేంద్రవరం నగరాన్ని ఒక అద్భుతమైన నగరంగా, విశేషమైన పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేసేందుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తానని, ప్రజలు సంపూర్ణమైన మద్దతు అందించి తనను ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గెలిపించాలని, జగనన్నను అత్యధిక మెజార్టీతో తిరిగి సీఎం చేయాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. గౌడ శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందిన ప్రజలతో పాటు పేదల ముఖ్యమంత్రిగా జగనన్నపై అత్యంత విశ్వాసంతో ఉన్నారని, తమకిచ్చిన గౌరవాన్ని కాపాడుకునేందుకు శక్తి వంచన లేకుండా సీఎం జగనన్నను సంరక్షించుకుంటామని శెట్టి బలిజ గౌడ నాయకులు వాసంశెట్టి గంగాధర్, గౌడ శెట్టి బలిజ జిల్లా నాయకులు మార్గాని చంటిబాబు మీటింగ్ అనంతరం మీడియాతో మాట్లాడుతూ అన్నారు. బీసీలకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి సామాజిక సాధికారత కల్పించిన జగనన్న అత్యధిక మెజార్టీతో అధికారంలోకి రానున్నారని రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గ ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరు శ్రీనివాస్ తనయుడు డాక్టర్ భారత్రామ్ అన్నారు. 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుపైన వేసి ఇటు ఎమ్మెల్యే అభ్యర్థి మార్గాని భరత్రామ్ను, అటు ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరు శ్రీనివాస్ను అత్యధిక మెజార్టీలో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. సమావేశంలో నాయకులు వాసంశెట్టి గంగాధర్రావు, పాలక శ్రీను, కడియాల శ్రీనివాసరావు, మార్గాని కృష్ణ, మార్గాని చంటిబాబు, బుడ్డిగా శ్రీనివాస్, గుత్తుల మురళీధర్, కడియాల గోపి, నయనాల కృష్ణ, బత్తిన అన్నవరం, మట్ట వీరబాబు గౌడ్, తాత కృష్ణారావు, గండిబోయిన మూర్తి, చంటి శ్రీనివాస్, గెద్దాడ హరిబాబు, పితాని పైడిరాజు, జ్యోతి స్వరూప్, బలుగూరి బలరాం తదితరులు పాల్గొన్నారు.
ఆ పట్టాలు మున్సిపల్ ఆఫీస్లోనే ఉన్నాయి. రేపు ఎలక్షన్ అయ్యి మన ప్రభుత్వం వచ్చిన మరుసటి రోజే మీ అందరికీ కూడా వాలంటీర్ పిల్లలతో నేరుగా మీ ఇంటికి ఆ పట్టాలు పంపించే కార్యక్రమం కూడా చేపట్టబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. మన ప్రభుత్వం వచ్చిన వారం రోజుల్లో మీకు ఎక్కడైతే స్థలం ఇచ్చామో ఆ స్థలం చదును చేయించి అక్కడ రాళ్ళు పాతి అక్క నీ స్థలం ఇది అని నీకు అప్పచెప్పే కార్యక్రమం కూడా మీ కొడుకు బాధ్యత తీసుకుంటాడని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. అదొకటే కాదు, రాబోయే 2-3 సంవత్సరాల్లో మీ చేతే ఇల్లులు కట్టించి అవి గృహ ప్రవేశాలు కూడా చేయించే బాధ్యత కూడా తీసుకోబోతానని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి ఒక్కటే అంశం మీ అందరికీ తెలియపరుస్తున్నా. ఇవాళ మనం సమావేశం పెట్టుకున్నాం, బాగుంది. అదే రకంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక సమావేశం పెట్టారు మనకు పోటీగా. ఎక్కడంటే వాళ్ళు సమావేశం పెట్టుకుని ఏం చెప్పుకోవడానికి సమావేశం పెట్టారని అడుగుతున్నా. ఇవాళ శెట్టిబలిజ గౌడ కులస్తులకి 2 ఎంపీ సీట్లు ఇచ్చారు. ఇక్కడ ఎమ్మెల్యే సీట్లు చూస్తే దగ్గర దగ్గర 6-7 ఎమ్మెల్యే సీట్లు పైనే ఇచ్చి ఉన్నారు. మరి తెలుగుదేశం పార్టీ ఒక ఎంపీ సీట్ అయినా ఇచ్చిందా అండి? ఒక రాజ్యసభ సీట్ అయినా ఇచ్చిందా అండి? ఒక ఎమ్మెల్సీ సీట్ అయినా ఇచ్చారా అండి? 2 ఎమ్మెల్యే సీట్లు ఇచ్చి వాళ్ళు ఆత్మగౌరవ సభ ఆశ్చర్యం అనిపిస్తాం. ఏం చేశారని ఆత్మగౌరవం. ఇవాళ మీ అందరి ప్రజాప్రతినిధులుగా మీ బిడ్డలు ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా అయితే మీ కుటుంబాలకి మన కుటుంబాలకి మంచి జరుగుతుంది. కానీ అతను ఎవరినో తీసుకుని వచ్చి కూర్చోబెడితే ఏమన్నా మంచి జరుగుతుందా అండి? ఏమన్నా జరుగుతుందా? మరి వాళ్ళు ఏం ఆత్మీయ సమావేశం పెట్టుకుంటున్నారు నాకైతే అర్థం కావట్లే. మరి మీరందరూ విజ్ఞులు, ఓటర్లు అందరూ కూడా విజ్ఞులు. ఇవాళ వాళ్ళేదో ఒక రూపాయో తులమో బలమో ఇచ్చారని చెప్పేసి మనము అక్కడికి వెళ్ళి వినింది చూసి వచ్చేయడం కాదు. రేపు మన అందరూ కూడా ఆలోచన చేయాలి, ఇవాళ మన ఊరు అభివృద్ధి చెందిందా లేదా. నేను ఇవాళ నేరుగా అడుగుతా ఉన్నా, రాజమండ్రి అభివృద్ధి చెందింది అని అంటే నన్ను ఆశీర్వదించండి. రాజమండ్రి అభివృద్ధి జరగలేదు అని అంటే వద్దమ్మా అని కూడా నేను ఇవాళ మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా. నేను రేపు ఈ స్థాయిలో రాజమండ్రిని అభివృద్ధి చేయగలను అని నమ్మితే మీరు ఆశీర్వదించండి అమ్మా. ఎందుకంటే ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు నాకు ఏ విధమైన రాజకీయ అనుభవం లేదు, అయినా త్వరగా నేర్చుకొని ఏమేమి చేయొచ్చు అనేది ఇవాళ రాజమండ్రి ప్రజలకు చూపించా. మరి ఇంత అనుభవం వచ్చింది కదా, రాబోయే 5 సంవత్సరాల్లో ఊరిని ఇంకా మారుస్తానని నమ్ముతున్నారా లేదా అమ్మా? నమ్ముతున్నారా లేదా?
మరి ఇదే రకంగా ఊరును మార్చే కార్యక్రమం చేపడతాం. మీ అందరి ఇళ్లల్లో మరింత వెలుగులు నింపే కార్యక్రమం కూడా మీ బిడ్డగా నేను చేపడతానని మీ అందరికీ సవినయంగా మాట ఇస్తా ఉన్నాను. చెప్పాను. అదేవిధంగా సీతంపేట మూలగొయ్య ప్రాంతంలో ఖచ్చితంగా మీ అందరికీ మాట ఇస్తా ఉన్నా, మనకి ఒక శెట్టిబలిజ కళ్యాణ మండపం నిర్మించి తీరుతానని మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అన్న వాసంశెట్టి గంగాధర్ గారు, కడియాల సీను గారు, అదేవిధంగా బత్తిన అన్నవరం బ్రదర్స్ పాలికి సీను గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బుడ్డిగ శ్రీనివాస్ గారు, మా తండ్రి సభాధ్యక్షులు మార్గా నాగేశ్వరరావు గారు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా కబూర్ నుంచి తాతాకృష్ణ గారు, మరి ఉద్యమ నేత వీరబాబు గారు, అదేవిధంగా మార్గం సురేష్ గారు, అదేవిధంగా పితాని పైడిరాజు గారు, పిఎస్ఆర్ రామకృష్ణ, యువకులందరూ కూడా కేతా స్వరూప్ గారు, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. శెట్టిబలిజ గౌడుల ఐక్యత, శెట్టిబలిజ గౌడుల ఐక్యత, శెట్టిబలిజ గౌడుల ఐక్యత.
అనంతరం
సార్ అందరూ చేతులు పైకెత్తండి, ఎంపీ గారితో కలిసి. ఐక్యత, శెట్టిబలిజ ఐక్యత, శెట్టిబలిజ ఐక్యత. జై భరత్, జై భరత్, జై జగన్, జై భరత్, జై జగన్, జై భరత్. శెట్టిబలిజ ఐక్యత, శెట్టిబలిజ ఐక్యత. శెట్టిబలిజ గౌడ సభను ఇంత జయప్రదం చేసి
8, 39, 40 రాజమండ్రిలోని ఈ వార్డుల్లో ఉన్నటువంటి శెట్టిబలిజ గౌడ ఆత్మీయ కలకి పేరుతో ఇవాళ శ్రీ పంతం సత్యనారాయణ గారి స్కూల్ వద్ద ఏర్పాటు చేసినటువంటి ఆత్మీయ సభలో దరిదాపు 5,000 మంది పైచిలుకు ఇవాళ ఎక్కువ శాతం మహిళలు హాజరయ్యారు. చాలా ఎక్కువ సంఖ్యలో మరి ఇవాళ ఈ మీటింగ్ రావడానికి ప్రధాన కారణం ఈ రాజమండ్రి నగరం మరియు రాజమండ్రి రూరల్, రాజమండ్రి పార్లమెంటు స్థానాల్లో శెట్టిబలిజ గౌడ సంఘీయులు ప్రధాన అభ్యర్థులుగా పోటీ చేయడమే ప్రధాన కారణం. వీళ్ళందరినీ మనం నెగ్గించుకోవాలి, రాజ్యాధికారం కోసం వెళ్ళాలి. ఈ రాజ్యాధికారం మనకి వచ్చినటువంటి ఈ సందర్భంలో మనం దీన్ని ఓన్ చేసుకోవాలనేటువంటి ఒకే ఒక్క ఆలోచన ప్రతి సంఘీయుడికి కలిగింది కాబట్టే ఇవాళ ఇక్కడికి స్వచ్ఛందంగా వచ్చి ఈ మీటింగ్లో పాల్గొన్నారు. ఇవాళ దీనికి పోటీగా మరి ఎవరైతే శెట్టిబలిజ సాధికారిక అని చెప్పి పెట్టుకున్నారో ఇది ఫెయిల్యూర్ అవడానికి ప్రధాన కారణం ఇక్కడ మన సంఘీయులే పోటీ చేస్తున్నారు. మన సంఘీయులు పోటీ చేస్తున్న దగ్గర మనమే వాళ్ళకు వ్యతిరేకంగా ఇక్కడ మనం సభ నిర్వహిస్తే సరైన విధానం కాదని భావించడం వల్లే ఇవాళ మరి వాళ్ళు పెట్టినటువంటి మరి బీజేపీ, జనసేన, తెలుగుదేశానికి సంబంధించినటువంటి మరి ఏదైతే శెట్టిబలిజ సాధికారిక సమితి వాళ్ళు పెట్టినటువంటి మీటింగ్ ఏదైతే ఉందో అబాస్ పాలైంది. దయచేసి నిర్వాహకులకి నేను చెప్పేది ఒకటే, మేమందరం కూడా వాళ్ళకి విజ్ఞప్తి చేసేది ఒకటే, మీరు దయచేసి ఇలాంటి అబాస్పాలు కాకుండా చూసుకోండి. సంఘానికి మేలు చేస్తున్నారా, సంఘీయులకు మేలు చేస్తున్నారా, ఇవాళ రాజమండ్రి నగరం ఎంత అభివృద్ధి చెందింది అనేది ప్రధానంగా ప్రతి ఒక్కళ్ళలోనూ ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో మీరు మరి ఏదైతే ఇవాళ మీరందరూ వచ్చి ఈ సమావేశాన్ని జరగకుండా మరి అడ్డుకోవడం కోసం లేకపోతే ఎలకుండా చేసినప్పటికీ కూడా ఓన్లీ మూడే మూడు వార్డుల నుంచి 5,000 మంది ఇక్కడ హాజరయ్యారని అంటే అర్థం చేసుకోండి. రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మన సంఘీయులు ఎవరైతే పోటీ చేశారో వాళ్ళందరినీ కూడా గెలిపించుకోవడానికి ప్రతి సంఘీయుడు కంకణం కట్టుకున్నారు. ఇది ఖచ్చితంగా నెరవేరుతుంది, అందులో ఎటువంటి అనుమానం లేదు. దయచేసి మీరు అబాస్ పాలొద్దు, అబాస్ పాలయ్యి సంఘాన్ని పాడు చేయొద్దు. Thank you. మేము రాజమండ్రి శాసనసభ్యులుగా పోటీ చేస్తున్నటువంటి ఎంపీగా పనిచేస్తూ మరి రాజమండ్రి నగరాన్ని సుందర నందనవనంగా మార్చినటువంటి మరి ఎవరైతే మార్గాని భరత్రామ్ గారు ఉన్నారో వారికి, అలాగే రాజమండ్రి పార్లమెంటు సభ్యులుగా పోటీ చేస్తున్నటువంటి గూడూరు శ్రీనివాస్ గారికి, ఎందుకంటే ఆయన శ్వాసకోశ వ్యాధులకి సంబంధించినటువంటి డాక్టర్ గారు, అంతేకాకుండా చాలా కరోనా సమయంలో కష్టకాలంలో ఉన్నప్పుడు ఆయన సేవలు మరువలేనివి. అటు ప్రతి ఒక్కరికి ఆయన పేరు తెలుసు ఆయనకి. అలాగే మంత్రివర్యులు శ్రీ చెల్లిబోయిన శ్రీనివాస్ గారు కూడా మరి రాజమండ్రి రూరల్లో పోటీ చేస్తున్నారు. వారికి కూడా మేమందరం కూడా పూర్తి స్థాయి మరి సంఘీయుల తరపున మద్దతు తెలియజేస్తున్నాం. వారి గుర్తు ఫ్యాన్ గుర్తుకి 2 ఓట్లు వేసి గెలిపించవలసిందిగా అభ్యర్థిస్తున్నాం. Thank you.
Margani Chantibabu ఈరోజు ఈ రాజమండ్రి 39, 38, 40 వార్డులో శెట్టిబలిజ గౌడ సంఘీలతోటి ఒక ఆత్మీయ సమావేశం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ఇచ్చేసేటువంటి సంఘీయులందరూ కూడా మీ ద్వారా అభినందనలు. ఎందుకంటే ఈ నూతన తూర్పుగోదావరి జిల్లాలో Rajahmundry MP, Rajahmundry MLA, rural ఎమ్మెల్యేగా మా జాతికి మూడు ఇవ్వటం అంటే అందరూ కూడా సంతోషంగా రావటం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా కార్యకర్తలాగా పనిచేస్తున్నప్పటికీ మాకు ఇదే ఉదాహరణ. ఇవాళ రమారమి 5,000 మంది రావటం అంటే చిన్న విషయం కాదు. దానికోసం మీ ద్వారా వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు sir. Thank you, thank you very much.
వార్డుల్లో శెట్టిబలిజల ఆత్మీయ కలిగి జరిగింది. దానికి విశేష జనం అందరూ కూడా ఆదరించారు. మనకి శెట్టిబలిజ కమ్యూనిటీలో అయితే, శెట్టిబలిజ గౌడ్ కమ్యూనిటీలో అయితేనేమి దగ్గర దగ్గరగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక 7 నుంచి 8 అది పార్లమెంట్ అయితేనేమి, ఎమ్మెల్యే అభ్యర్థులు అయితేనేంటి, ఎంపీ అభ్యర్థులు అయితే కానీ ఒక చక్కటి అవకాశాన్ని కల్పించారు. జగన్ గారు అంటే ఒక నిజం, జగన్ గారు అంటే ఒక నమ్మకం, జగన్ గారు అంటే అదేంటి అనేది ఆయన మా శెట్టిబలిజ గౌడ్ సంఘానికి చేసి చూపించిన ఆయన. ఈరోజు అంటే మనం దగ్గర దగ్గరగా చూస్తే Rajahmundry rural, city, Rajahmundry parliament, అలాగే కాకినాడ పార్లమెంటు, అలాగే మన రామచంద్రపురం పిల్లి సుభాష్ చంద్రబోస్ గారేంటి, వాళ్ళ తనయుడు గారేంటి, ఇలాగా మనకి చాలామందిని కూడా ఇది చేశారు. దీన్ని మనం ముందుకి తీసుకుని వెళ్ళి ఈ విజయావకాశాన్ని మనకి ఏదైతే శెట్టిబలిజ గౌడ్ సంఘానికి మనకి ఏదైతే చేశారో దాన్ని మనమందరం కలిసికట్టుగా మనమంతా నిరూపించుకోవాల్సిన సమయం. మనం ఇక్కడికి వచ్చేసరికి రాజమండ్రి తరఫున రాజమండ్రి ఎంపీ అభ్యర్థి అయిన గూడూరు శ్రీనివాస్ గారికి, అలాగే ఎమ్మెల్యే అభ్యర్థి గారికి ఇద్దరికీ కూడా ఫ్యాన్ గుర్తుపై ఓట్లేసి మన శెట్టిబలిజ సోదరులు అయితేనేమి, గౌడ్ సోదరులు అయితేనేమి అందరికీ కూడా వేసి అఖండ మెజారిటీతో మనం గెలిపించుకోవాలని అందరికీ కూడా ప్రార్థన. ధన్యవాదాలు. నేను డాక్టర్ గూడూరు భారతీరామ్, గూడూరు శ్రీనివాస్ గారి తనయుడిని.